హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
Welcome to B S R News. B S R News ప్రేక్షకులు నమస్కారం. darsi ఏఎంసీ రేసులో కత్తి.నాగేశ్వరరావు, బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కత్తి.నాగేశ్వరరావు టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తన కుటుంబంతో సహా టీడీపీ పార్టీలోనే ఆయన కొనసాగుతున్నారు. అయితే రెండు వేల పదమూడులో కత్తి.నాగేశ్వరరావు భార్య కత్తి వెంకటరత్నం తూర్పు వీరాయపాలెం సర్పంచ్గా పోటీ చేసి ఆమె మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోవటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలన వార్తగా అప్పట్లో నిలిచింది. ఈ విషయం దర్శి ప్రజలందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో అప్పటి అధికార పార్టీ కత్తి.నాగేశ్వరరావుపై అక్రమ కేసులు బనాయించి నానా ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన ఏమాత్రం భయపడకుండా ఇప్పటికీ కూడా టీడీపీ పార్టీలోనే కొనసాగుతున్నారు. కుటుంబాన్ని కోల్పోయి అధికార పార్టీ యొక్క కేసులను ఎదుర్కొని మరీ కూడా పా పార్టీలో కొనసాగుతున్నారు. అయితే బీసీ వర్గానికి చెందినటువంటి నాయకుడికి darsi ఏఎంసీ చైర్మన్ పదవి ఇచ్చి బీసీలకు న్యాయం చేయాలని బీసీ వర్గ ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అనే విధంగా తెలుగుదేశం పార్టీ ఉందని, అదే మాదిరిగానే దర్శిలో కూడా darsi ఏఎంసీ చైర్మన్ కత్తి.నాగేశ్వరరావు గారికి బీసీలకు గుర్తుగా, బీసీలు చేసినటువంటి సేవలకి గుర్తుగా, బీసీలకు ఇచ్చే ప్రయారిటీకి గుర్తుగా కత్తి.నాగేశ్వరరావు గారిని darsi ఏఎంసీ చైర్మన్ పదవి కేటాయించాలని చెప్పి చాలామంది బీసీలు కోరుకుంటూ ఉన్నారు. అయితే కత్తి.నాగేశ్వరరావు గారి గురించి ప్రత్యేకంగా ఎందుకు బీసీలు కోరుకుంటున్నారు అంటే, ఆయన ఒకవైపు కుటుంబాన్ని కోల్పోయారు. కుటుంబాన్ని కోల్పోవడంతో పాటు కుటుంబాన్ని కోల్పోవడంతో పాటు అధికారులకు తలొగ్గకుండా టీడీపీ పార్టీతోటి ఆయన కలిసి ఉన్నటువంటి తీరు అందరికీ నచ్చి బీసీ వర్గ ప్రజలందరూ కూడా ఆయన సపోర్ట్ చేస్తూ బీసీ వర్గ నేతలు, బీసీ వర్గ కార్యకర్తలు, బీసీ వర్గ ప్రజలందరూ కూడా కత్తి.నాగేశ్వరరావు గారికి ఏఎంసీ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కోరుకుంటున్నారు. మరి చూద్దాం దర్శి టీడీపీ శ్రేణులు ఎవరిని ఏఎంసీ చైర్మన్ చేయబోతున్నారో. ఆ ఏఎంసీ చైర్మన్ రేసులో కత్తి.నాగేశ్వరరావు గారు ఉండటం కూడా ఒక పరిణామం. చూస్తున్నానండి బీఎస్ఆర్ న్యూస్. రైట్, thank.